విజయాలతో, విస్తృతమైన వైభవంతో, విద్యాభివృద్ధితో విలసిల్లుతున్న జవహర్ నవోదయ విద్యాలయంలో విరాజమానులైన విద్యార్థులకు, విజ్ఞానాన్ని పంచే వివిధ విషయజ్ఞులైన గురుజనులకు, పిన్నలకు, పెద్దలకు అందరికీ శుభాకాంక్షలు. ఈ శుభవేళలో మీకందరికీ శుభం కలగాలని, మీ వాక్కులలో అమృతం ప్రవహించాలని ఆకాంక్షిస్తూ పెద్ద మనస్సుతో మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. అదిగో, ఆశీర్వదించటం అనగానే మీకందరికీ చిన్నతనం అనిపించింది కదూ, గౌరవభంగంగా భావించారు కదూ, ఈ చిన్నపిల్లేమిటి ఆశీస్సులంటుందేమిటి అనుకుంటున్నారు కదూ. ఆగండి ఆగండి, తొందరెందుకు? నేను చిన్నపిల్లను కాదండి, అలా కనిపిస్తున్నానంతే. నాలో ఆ పాదమస్తకం ఆవరించి ఉన్న తెలుగుదనాన్ని దర్శించండి. నల్లని కురులు, మనోహరమైన చీరకట్టు, అందమైన ఈ నుదిటి బొట్టు, మకరందాన్ని చిందిస్తూ హాయి నందిస్తున్న నా ఈ తేట తెనుగు మాటలు, ఇవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తున్నది? నేను మామూలు బాలికననే అనిపిస్తున్నదా? లేదు కదూ? ఆ ఆ నిజమండి, మీ ఊహలు నిజంగా నిజమేనండి. నేను నేనే మీ మాతృభాషనండి. పదహారణాల మీ మాతృభాషను. మీరు మీ తల్లి గర్భంలో ప్రవేశించిన నాటి నుండే మీ నర నరాల్లో జీర్ణించుకుపోయి, మీరు తాగిన పాలలో, మీరు పీల్చుకున్న గాలిలో, మీరు చేసిన ఊహల్లో కలిసిపోయి, మీ జీవితంలో అడుగడుగున అనుక్షణం మీ మాటల్లో, చేతల్లో, ఆలోచనల్లో, మీ చూపుల్లో ఉంటూ మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉన్న మీ మాతృభాషనండి. కావాలనుకున్నా, భగీరథ ప్రయత్నం చేసినా మీరు మీ నుండి వేరు చేయలేని మాతృభాషనండి. ఎంత జటిలమైన విషయాలైనా మీకు సులభంగా బోధపడాలంటే మీకు నేనే కదా అవసరం. మీ కష్టాల్లో తోడుండేది నేనే కదా, మీ దుఃఖంలో మీ వెంట ఉండేది నేనే కదా. అలాంటి నన్ను నా వారసులైన మీరే మరుస్తుంటే, నా పట్ల చులకన భావాన్ని ప్రదర్శిస్తుంటే నా మనస్సు ఎంతో బాధకు గురవుతున్నది. విజ్ఞానధనులైన నవోదయ నందనులారా, మీ మాతృభాషను మరువవద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. తద్వారా మీకు కలగబోయే లాభాలను గ్రహించమని దీన హృదయంతో ప్రార్థిస్తున్నా. మొదట ఆశీస్సులంటూ మొదలుపెట్టి ఇప్పుడు ప్రాధేయపడుతున్నావేమిటి అంటారా? ఏం చేయగలనండి? ఎంత తల్లినైనా అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు కాదు కదా. మీరేమో పెద్దవాళ్ళైపోతిరి, అందుకే మిమ్మల్ని అర్థిస్తున్నా.
మీ మాతృభా మీరు ఎన్ని భాషలైనా ఎంత సాహిత్యాన్నైనా అధ్యయనం చేయొచ్చు, కానీ వాటన్నిటికీ మీ మాతృభాషనైన నన్ను అనుసంధానకర్తగా వినియోగించుకోవడం మరువకండి. మమ్మీ డాడీలకు బదులుగా అమ్మ నాన్న అని కమ్మగా పిలవటం నేర్చుకోండి. గుడ్ మార్నింగ్లు గుడ్ ఈవినింగ్లకు బదులుగా సంస్కారానికి ప్రతిరూపంగా నమస్కారం అనటం అలవర్చుకోండి. మీకు శుభం కలుగుగాక. ఉంటాను.